హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కామెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి ఒక స్వీట్ కామెంట్ అయితే చేసేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్కొక్క సపోర్టర్ లెక్క అనుకుంటాను. ఇంకా మీ లైక్స్ వల్ల మన వీడియో అనేది ఇంకో కొంచెం ముందుకు వెళ్ళడానికి యూజ్ అవుతుందన్నమాట. అంటే ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న శుక్రవారం రోజు వీడియో అనమాట. ఈరోజు శుక్రవారం కదా, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం కుదరట్లేదండి, స్టిచ్చింగ్ క్లాసెస్కి అది వెళ్తున్నాను కదా. వచ్చిన తర్వాత ఇంట్లో పనులు, ఇంకా లక్కోని చదివించడం ఇలా సరిపోతుందన్నమాట. లాంగ్ వీడియోస్కి వాయిస్ ఇచ్చుకుని అప్లోడ్ చేయడం అంటే కొంచెం టైం పడుతుంది. షార్ట్స్ కూడా ఏదో కొంచెం లేట్గా పెడుతూ ఉన్నాను. ఈ మధ్య మన ఛానల్ వ్యూస్ కూడా డౌన్ అయ్యాయి, అలాగే సబ్స్క్రైబర్స్ డౌన్ అయ్యారు. ఇంకా దాంతోపాటు కొంచెం నేను కూడా సరిగ్గా వీడియోస్ పెట్టట్లేదు, నాదే తప్పు అనమాట. ఎందుకంటే మనం యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేస్తూ ఇంకా దాన్ని రన్ చేస్తున్నామంటే కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేస్తూ వెళ్ళాలి. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయకపోతే ఆటోమేటిక్గా వ్యూస్ తగ్గిపోతే సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతారు, రీచ్ కూడా తగ్గుతుంది అనమాట దాంతోపాటు. అందుకని యూట్యూబ్ ఛానల్ చేసే ప్రతి ఒక్కరూ కూడా కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. నేను కొంచెం తప్పాను అనమాట ఈ మధ్యకాలంలో. అటు ఇటు తిరగడం అంటే ఉదయం వెళ్తే ఈవినింగ్ రావడం అనమాట. ఇంక ఇంటికి వచ్చేటప్పటికి నీరసం అయిపోతుందండి ప్రాణం ముందు, అసలు ఏం చేయలేకపోతున్నాను. ఇంక ఇంట్లో సాయంత్రం డిన్నర్కి ప్రిపేర్ చేసుకోవడం, లోపల శుభ్రం చేసుకోవడం, సామాన్లు తోముకోవడం, లక్కోడిని చదివించడమే మెయిన్ టాస్క్ అయిపోతుంది అనమాట. దగ్గరుంటే కానీ అస్సలు చదవట్లేదు. అందుకని చెప్పి ఒక గంటన్నర 2 గంటలు లక్కోడి దగ్గరే సరిపోతుంది. నేను ఇంటికి వచ్చేటప్పటికే 5:30 అలా అయిపోతుంది అనమాట నాకు. ఇంకా వచ్చిన వెంటనే కొంచెం టీ తాగేసి కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చునేటప్పటికి 6 అయిపోతుంది. ఇంకా తర్వాత లక్కోడిని స్నానం అది చేయించి భోజనం తినిపించి అలా చదివించేటప్పటికి కరెక్ట్గా 8, 8:30 అవుతుందండి. ఇంకా లక్కోడైతే వెంటనే పడుకుంటుంది. మళ్ళీ తర్వాత మాకు డిన్నర్కి ఏదైనా టిఫిన్ కానీ ఏది ఉంటే అదనమాట. ఆ టైంకి మినప్పిండి ఉందనుకోండి, మినపట్టు వేసేసుకోవడం అని ఏది ఉంటే అది చేయడం, అలా అలా సరిపోతుంది టైము. నేను పడుకునేటప్పటికే దాదాపుగా 10:30 11 అవుతుంది. ఇంకా అక్కేమో అక్కడ స్టిచ్చింగ్ క్లాస్లో ఇచ్చిన వర్క్ అది కూడా ఇంటికి వచ్చాక కొంచెం ఏమైనా బ్యాలెన్స్ ఉంటే ఫినిష్ చేసుకోవాలి. ఈలోపు వచ్చిన వెంటనే షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ అప్లోడ్ చేసుకోవడం, ఇవన్నీ పనులు చేసుకోవాలి. వచ్చేటప్పటికి నాకైతే అయిపోతుంది అనమాట రోజు కూడా. కానీ మనం ఏదైనా నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ చూపామంటే దాని మీద కూడా శ్రద్ధ పెడుతూ ఉండాలి కదండి. కొంచెం కష్టమైనా పర్వాలేదు, ఒక 2 నెలలు కష్టపడ్డామంటే నాకైతే స్టిచ్చింగ్ అనేది పూర్తిగా వచ్చేసింది. అడపా తడపా వచ్చేది ఇంతకుముందు, ఇప్పుడైతే మొత్తం పక్కా కొలతలతో పూర్తిగా నేను కుట్టగలను అన్న కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. ప్రస్తుతానికైతే డ్రెస్లో మోడల్సే నేర్చుకుంటున్నానండి, ఇంకా బ్లౌజెస్ వరకు రాలేదన్నమాట. చాలామంది కట్టింగ్స్ చెప్పండి, ఇంకా కటింగ్ వీడియోస్ పెట్టండి అని చెప్పి అడుగుతున్నారు. ఇంకా కుదరదండి, నేను నేర్చుకునే student కాబట్టి నేను ఇప్పుడు పక్కా కొలతలతో మీకు చెప్పడం అంటే వీడియోలో అయితే అసలుకి కుదరదనమాట. అంటే మీకు ఇలా వీడియోస్ రూపంలో చెప్పడం అయితే అసలుకి కుదరదు నాకు. చాలా అంటే చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చేస్తాయి అన్నమాట మీరు నేర్చుకున్నా కానీ. మ్యాక్సిమం నన్ను అడిగితే డైరెక్ట్గా వెళ్ళి మనం అక్కడ ఉండి చూసి నేర్చుకున్నది వేరు, ఇలా ఫోన్లో చూసి నేర్చుకున్నది వేరు. చాలామంది ఇలా ఫోన్లో కూడా చూసి వీడియోస్ చూసి నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. దాన్ని నేను తప్పు పట్టను, అలా కాదు రాదు అని కూడా చెప్పను, వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే నాకేంటంటే డైరెక్ట్గా వెళ్ళి మనం అక్కడ పక్కా కొలతలతో మనం డైరెక్ట్గా చూసింది వేరేగా ఉంటుంది, దీంట్లో చూసి నేర్చుకునేది వేరేగా ఉంటుంది అన్న అభిప్రాయం అయితే నాదనమాట. నేనైతే వెళ్ళి నేర్చుకుంటున్నాను కదండి, పూర్తిగా వచ్చిన తర్వాత నేను చెప్పగలను అన్న కాన్ఫిడెన్స్ నాకు వచ్చిన తర్వాత తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను ప్రతి ఒక్క కటింగ్ అనమాట. కటింగ్ కావచ్చు, స్టిచ్చింగ్ కావచ్చు, అన్నీ మీతో షేర్ చేసుకోవడానికే ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజు వీడియో కదా. ఉదయం అయితే 5 గంటలకి లేచానమాట. ఇంక లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకుని దేవుడి దగ్గర అంతా సర్ది పెట్టేసుకుని గడపమ్మలకు కూడా పూజ చేసేసుకుని అప్పుడైతే లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నాను అనమాట మా లక్కోడికి. ఇంకా స్కూల్కి అయితే ఫస్ట్ లక్కోడిని పంపేసామనుకోండి, అప్పుడు ప్రశాంతంగా కూర్చుని పూజ చేసుకోవచ్చు అని చెప్పి లక్కోడిని స్కూల్కి పంపకుండా పూజ అయిపోతుంది, కానీ లంచ్ బాక్స్ దగ్గర హడావుడి అయిపోతుంది అనమాట. లంచ్ బాక్స్ దగ్గర హడావుడి అయిపోతుంది. ఇంకా లక్కోడి టిఫిన్ అది చేయడం అది కూడా తినట్లేదు, లేట్ అయిపోతుంది, ఈ లోపు వ్యాన్ వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఇంకా ఆ కంగారంతా ఎందుకు, ప్రశాంతంగా అన్నీ సర్దేసుకున్నాం కాబట్టి ప్రశాంతంగా లక్కోడిని సాగనంపేసామనుకోండి, లంచ్ బాక్స్ వండి లక్కోడిని సాగనంపేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని మనకి కావాల్సినంతసేపు పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా దేవుడి దగ్గర అయితే అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా మా లక్కోడికైతే లంచ్ బాక్స్ వండడం స్టార్ట్ చేసేసానమాట. ఫస్ట్ అయితే అన్నం కుక్కర్లో పెట్టేసుకుందాం, దాంతోపాటు పప్పు కూడా పెట్టేసుకుంటే రెండు ఒకటే పనిలో అయిపోతాయి కదా అని చెప్పేసి అన్నం అయితే ఎప్పట్లాగే గుండుగులో కడిగేసి పెట్టేసుకున్నానండి బియ్యం. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటాము. మేమైతే ఆడించుకున్న బియ్యమే వాడుకుంటాము భోజనానికి, అంటే డైలీ తినడానికైతే మా పొలంలో పండిన ధాన్యమే ఆడించుకొని తింటామన్నమాట. కొంచెం పట్టు తక్కువ పెట్టించుకొని, అంటే బ్రౌన్ రైస్ టైప్లో ఉంటుందన్నమాట మా రైస్. బాగా వైట్గా ఉండదు, బాగా గోధుమ రంగులోనూ ఉండదు. మీడియం అంటే ఒక పాలిష్ చేయించుకుంటాము. రెండు పాలిష్లు చేయిస్తారులా ఉంది, ఒకటి కాదు. ఒకటైతే బ్రౌన్ రైస్ లెక్క అవుతుంది అనుకుంటాను. రెండు పాలిష్లు చేయిస్తారు. అది కొంచెం మనకి బ్రౌన్ రైస్ టైప్లోనే ఉంటుంది అనమాట. కొంచెం పైన బాగా వైట్ పాలిష్ వచ్చేది, కొంచెం గోధుమ రంగులో ఉంటుంది మా బియ్యం అయితే. ఆ బియ్యం అయితే వాడుకుంటామండి మేము. మొత్తం సంవత్సరానికి తీసేసుకుంటామన్నమాట. మళ్ళీ పంట పండే టైంకి మళ్ళీ తీసుకుంటాము. ఈలోపు మధ్యలో బిర్యానీలు అవి చేస్తూ ఉంటే ఇంట్లో గిద్ద మైసూర్ బియ్యం ఇంకా బాస్మతి రైస్ బియ్యం కూడా రెడీగా పెట్టుకుంటాను. ఎప్పుడు కావాల్సితే అప్పుడు చేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పి డైలీ భోజనం తినడానికి మట్టుకు మేము ఆడించుకున్న బియ్యమే వాడుకుంటామన్నమాట. అన్నం అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా అన్నం పెట్టేసిన తర్వాత దాంట్లోనే పప్పు కూడా పెట్టేశాను కడిగేసి. పాలకూర పప్పు అయితే వండుదామని చెప్పి పాలకూరను కూడా శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకొని పప్పులోనే వేసేసి పెట్టేసుకున్నానండి. అన్నం పైన పెట్టేసుకున్నాను. చక్కగా ఉడికిపోతుంది. అసలు ఉడకదు ఇది అది అని ఏమి లేదు. రెండు కూడా అన్నం పప్పు రెండు కూడా ఉడికిపోతాయి. నేనైతే పప్పు ఎలా వేసుకుంటానంటే సగం కందిపప్పు సగం పెసరపప్పు వేసుకుంటానండి. రెండు పప్పులు కలుపుతాను. పెసరపప్పు ఒకటే కందిపప్పు ఒకటే వండను. అది సగం ఇది సగం, దేనికైనా సరే అది సగం ఇది సగం వండుకుంటాను. దేనికైనా అంటే పెసరపప్పు తాలింపు పప్పు పెట్టుకుంటాను చూడండి పోపు, అది మాత్రం ఓన్లీ పెసరపప్పుతో వండుతాను తప్పితే మిగతా పప్పు ఏ పప్పులైనా సరే అది సగం ఇది సగం, అంటే కందిపప్పు సగం పెసరపప్పు సగం వేసుకొని పప్పు వండుకుంటాను. అలా అయితే పప్పు అనేది కొంచెం అంటే బాగా మెత్తగా అయిపోదు, బాగా బద్ద బద్దలాగా ఉండదు. కందిపప్పు చూడండి మనకి కొంచెం బద్దలాగా ఉంటుంది. అలా కాకుండా ఇది సగం అది సగం వేసుకున్నాం అనుకోండి, పెసరపప్పు తొందరగా ఉడుకుతుంది, కందిపప్పు కొంచెం బద్దలాగా ఉంటుంది. మనకి రెండు కలిసి కొంచెం లైట్గా బద్దలాగా బాగా పేస్ట్ లాగా కాకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, నేను కలుపుతున్నప్పుడు చూసారు కదా, అలా ఉంటుంది. అలా ఉంటే పప్పు అనేది టేస్ట్ బాగుంటుంది అని నా అభిప్రాయం తప్పితే ఇలాగే వండుకోవాలని ఏం లేదండి, ఎవరిష్టం వాళ్ళది. నేను నా అభిప్రాయం చెప్పానంతే. ఇంకా పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది చూసారా. నేను కుక్కర్లోంచి తీసి అలా ఒక్కసారి మెదిపేసుకున్నాను. మొత్తం పప్పుని మెదిపేసుకొని తాలింపు వేసేసి ఒక్కసారి గ్యాస్ మీద పెట్టుకొని కొంచెం అంటే రుచికి సరిపడా ఉప్పు, నేను ఆల్రెడీ ముందు పప్పు ఉడికినప్పుడు అయితే వేయలేదండి, అందుకని చెప్పి ఇప్పుడైతే వేసుకుంటున్నాను. తాలింపు వేసేసిన తర్వాత కొంచెం పప్పు అలాగే కొంచెం కారం వేసుకుంటే రుచి చాలా చాలా బాగుంటుంది. కారం కంపల్సరీ వేసుకోవాలి. కొంతమంది కారం వేసుకోకుండా ఓన్లీ తాలింపు పెట్టుకుంటారు. నేనైతే కంపల్సరీ కారం వేసుకుంటాను. ఉప్పు ఎలాగో టేస్ట్కి సరిపడా వేసుకుంటాము. లైట్గా కొంచెం ఒక అర స్పూన్ కారం కూడా వేసుకుని కొంచెం సేపు ఒక 5 నిమిషాల పాటు ఉడకనిస్తే పప్పు చాలా చాలా బాగుంటుంది. తాలింపు వేసిన తర్వాత చాలామంది గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటారు. ఓన్లీ తాలింపు ఒకటే వేసుకుని వదిలేస్తారనమాట. నేనైతే తాలింపు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికిస్తాను. అలా ఉడకనిస్తే పప్పు ఎందుకో టేస్ట్గా అనిపిస్తుంది. ఇలా అందరూ చేయాలని కూడా కాదు, ఎవరిష్టం వాళ్ళది.
ఇంకా నేనైతే పప్పు తాలింపు వేసేసాను కదా, మళ్ళీ కూడా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. గొట్టాలు అయితే వేపేసి ఒక బాక్స్లో పెట్టి ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే గోధుమ రవ్వ ఉప్మా చేశానండి. మా లక్కోడికి నార్మల్గా ఉప్మా అంటే చాలా ఇష్టం. అందులో వరినూక ఉప్మా అంటే బియ్యం నూక ఉప్మా చాలా చాలా ఇష్టంగా తింటుంది. ఎప్పుడు చేయమన్నా బియ్యం నూక ఉప్మా చేయమ్మా, బియ్యం నూక ఉప్మా చేయమ్మా అని అడుగుతుంది. నేనైతే ఇంకా ఆ రోజు గోధుమ రవ్వ ఉప్మా చేశాను. గోధుమ రవ్వ ఉప్మా కూడా చాలా ఇష్టంగా తింది. ఇంకా తినేసి వ్యాన్ అయితే వచ్చేసింది, వెళ్ళిపోయింది. మళ్ళీ అక్కడ వెళ్ళగానే నేనైతే ఇంకా అలా దేవుడి దగ్గరికి వెళ్ళి కూర్చుని పూజ అయితే చేసేసుకున్నాను. ఆల్రెడీ అన్నీ సర్ది పెట్టేసుకున్నాను, ఏకాత్రులతో సహా నూనె వేసుకుని అన్నీ సర్ది పెట్టేసుకున్నాను కాబట్టి నాకైతే పూజ అయితే కొంచెం సులువుగా అనిపించింది. ఇంకా పూజ దగ్గర కూర్చుని మనశ్శాంతిగా పూజ చేసుకున్నాను. ఒక గంట సేపు కూర్చుని అమ్మకి నాకు వచ్చిన స్తోత్రాలు నామాలు చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకొని చన్నికాలు రుబ్బురోలు కూడా పూజ చేసుకుంటానండి. సోమవారం శుక్రవారం కూడా కడిగి పసుపు బొట్లు పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా ఊరి అమ్మవారి గుడికి కూడా కంపల్సరీ శుక్రవారం వెళ్తానండి. ఎట్టి పరిస్థితుల్లోని మానను. ఏమైనా వర్షాలు గాలి ఇలాంటివి ఏమైనా ఉంటే అప్పుడు కూడా మానమండి. నేను వెళ్ళకపోయినా మా హస్బెండ్ వెళ్ళి దండం పెట్టుకుని డబ్బులు వేసేసి ప్రసాదం పెట్టేసి వచ్చేస్తారనమాట. అది నాకు ఇప్పటి నుంచి కాదండి, చాలా ఏళ్ళ దగ్గర నుంచి అలవాటైపోయింది. మా అత్తయ్య గారు అలా నమ్మేవారు అమ్మవారిని. తర్వాత నేను నమ్మడం స్టార్ట్ చేశాను. నాకు అమ్మలాగా అనమాట. నిజంగా ఏదైనా సరే ఏ కష్టం వచ్చినా అమ్మతో చెప్పుకుంటాను, తీరుస్తుంది కూడా అమ్మ, అమ్మలాగే తీరుస్తుంది. అది నమ్మకం అలా ఉండిపోయింది. అందుకని ప్రతి శుక్రవారం వెళ్తే కానీ నాకు అనిపించదు. ఇంట్లో ఎంత పూజ చేసుకున్నా అక్కడ అమ్మని చూసి వస్తే కానీ నాకు ప్రశాంతంగా అనిపించదు. ఇంకా అమ్మ దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకుని ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి రాగానే అమ్మ దగ్గర నుంచి ఒక అరటిపండు ప్రసాదంగా తెచ్చుకున్నాను. అది మా ఆయన నేను సరిసగం తినేసాము. ఇంకా ఆయనకైతే పాలు కలిపేసి ఇచ్చేసాను. నేనైతే క్లాస్కి వెళ్ళాలి కదా, ఈరోజు వెరైటీగా ఏదైనా చేద్దామని చెప్పి మా చిన్నత్తయ్య గారు ఎలక్కాయలు పంపించారనమాట. ఎలక్కాయ పచ్చడి చేయమని పంపించారంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేయడం. నేనైతే ఎప్పుడూ చేయలేదు, తినలేదు కూడా ఎలక్కాయ ఎప్పుడూని. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఏదో ట్రై చేశాను కానీ అది రేగిపండు పచ్చడిలాగా వచ్చింది. అంటే రేగుడియాలు ఉంటాయి కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చింది. నేనైతే ఎప్పుడూ తినలేదు, అంతగా ఏం అనిపించలేదండి. సేమ్ అలాగే ఉంది కానీ రేగుడియాలు తినేది వేరు, ఇది వేరు అనిపించింది నాకు. అంతగా అనిపించలేదు. అంటే not bad, taste బాగానే ఉంది కానీ అంత ఏమి సూపర్ అన్నట్టుగా అనిపించలేదు. నేనైతే షార్ట్ వీడియో పెట్టానండి ఆ రెసిపీ ఎలా చేశానో. ఇంకా నేనైతే టిఫిన్ తినేసి వేడి వేడిగా కాఫీ తాగేసి క్లాస్కి బయలుదేరిపోతాను. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.